శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. navagraha doshaలన్నీ తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి గణపతి విగ్రహాలు ఇంట్లో ఉంచుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి జాతకంలో ఏ గ్రహం యోగించాలో దాన్ని బట్టి గణపతి విగ్రహం ఇంట్లో పెట్టుకోవాలి. జాతకంలో ఏ గ్రహానికి దోషాలు ఎక్కువ ఉన్నాయో దాన్ని బట్టి గణపతి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే ఆ గ్రహం అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. జాతకంలో సూర్యుడి బలం తక్కువ ఉంటే ప్రమోషన్లు ఆలస్యంగా వస్తూ ఉంటాయి, తొందరగా ప్రమోషన్లు రావు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, తండ్రి వైపు ఆస్తులు కూడా తొందరగా రావు. అలాంటప్పుడు ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఆస్తులు తొందరగా వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, ప్రమోషన్లు తొందరగా వస్తాయి. లేదా కెంపు మీద చెక్కిన గణపతిని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మానసిక అశాంతి పోవాలంటే ముత్య గణపతిని ఇంట్లో పెట్టుకోవాలి, లేదా పాలరాయితో చేసినటువంటి గణపతిని ఇంట్లో పెట్టుకోవాలి. అంటే తెల్లటి రంగులో ఉన్న గణపతి విగ్రహం ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. దీన్నే ముత్య గణపతి అంటారు. పాలరాయి గణపతి, పాలరాయితో కానీ ముత్యంతో కానీ గణపతి చేయించుకొని ముత్యం మీద చెక్కిన గణపతినైనా సరే ఇంట్లో పెట్టుకుంటే నవగ్రహాల్లో చంద్రుడి బలం పెరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు సాఫ్ట్వేర్ జాబులు పోకుండా ఉండాలంటే ముత్య గణపతిని కానీ, పాలరాయి గణపతిని కానీ, వెండి గణపతిని కానీ మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఈ మూడిట్లో ఏదైనా పర్వాలా, వెండి గణపతి, ముత్య గణపతి, పాలరాయి గణపతి, ఈ మూడిట్లో ఏది పెట్టుకున్నా చంద్రబలం ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు రాగి లోహంతో చేసిన గణపతిని పూజ గదిలో పెట్టుకుంటే అప్పుల నుంచి క్రమంగా బయటపడతారు. అలాగే సొంతింటి కల ఉన్నవాళ్ళు సొంతింటి కల తొందరగా నెరవేరాలంటే రాగి లోహంతో చేసిన గణపతిని పూజ గదిలో పెట్టుకుని పూజించాలి. లేదా పగడం మీద చెక్కిన గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. పగడ గణపతి కానీ రాగి గణపతి కానీ ఇంట్లో పెట్టుకుంటే సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. అలాగే అప్పులు తొందరగా తీరుతాయి, రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా రాణించవచ్చు, బ్యాంకు లోన్లు తొందరగా శాంక్షన్ అవుతాయి. అలాగే విద్యారంగంలో రాణించాలన్నా, అర్హతకు తగిన ఉద్యోగం రావాలన్నా, వ్యాపారం బ్రహ్మాండంగా సాగాలన్నా మరకత గణపతి, ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. ఈ మరకత గణపతి విగ్రహాన్ని పూజ గదిలో ఉంటే జాతకంలో బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి, బుధుడి బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో గురుబలం ఉంటే ఎనభై శాతం దోషాలు తొలగిపోతాయి. అయితే గురుబలం లేనప్పుడు చాలా సమస్యలు వస్తాయి. పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావు. బంగారం కొనుక్కోవాలని ఎంత ప్రయత్నించినా బంగారం కొనుక్కోలేము, ఉన్న బంగారం తాకట్టులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు తాకట్టులోకి బంగారం వెళ్లకుండా ఉండటానికి, తాకట్టులో ఉన్న బంగారం తొందరగా రావటానికి, అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు రావటానికి, పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావటానికి, జాతకంలో గురుబలం సంపూర్ణంగా కలగటానికి గంధపు చెక్కతో చేసిన గణపతి విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. లేదా హరిద్రా గణపతి, పసుపుతో చేసిన గణపతిని పూజ గదిలో ఉంచి రోజు పూజించుకోవాలి.
అలాగే సినిమా, టీవీ రంగాల్లో బ్రహ్మాండంగా సక్సెస్ రావాలన్నా, సంగీత నాట్య రంగాల్లో పేరు ప్రతిష్టలు డబ్బులు రావాలన్నా, కళారంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా స్ఫటిక గణపతిని పూజ గదిలో ఉంచుకోవాలి. తెల్లటి రంగులో ప్రకాశించే గణపతి, స్ఫటిక గణపతిని పెట్టుకుంటే కనుక కళారంగంలో సక్సెస్ ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు విడాకుల దాకా వెళ్ళినప్పుడు కూడా స్ఫటిక గణపతిని పూజ గదిలో పెట్టుకుని పూజ చేస్తే విడాకుల సమస్య నుంచి బయటకు వచ్చి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే శని దోషాలు ఉన్నప్పుడు శ్రమ ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. చికాకులు ఎక్కువ ఉంటే కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం మాత్రం ఏం కనిపించదు. శని పీడలు, శని దోషాలు, శని బాధలు అన్నీ పోవాలంటే నల్లరాయితో చేసిన గణపతిని పూజ గదిలో పెట్టుకుని పూజించుకుంటూ ఉండాలి. అలాగే శాండ్ స్టోన్ గణపతి అని ఉంటుంది, దీన్నే సైకత గణపతి అంటారు. ఈ శాండ్ స్టోన్ గణపతి, సైకత గణపతిని ఇంట్లో పెట్టుకుంటే అబ్రాడ్ తొందరగా వెళ్ళొచ్చు. అబ్రాడ్లో సక్సెస్, అబ్రాడ్లో జాబ్ కానీ బిజినెస్ కానీ ఎడ్యుకేషన్ కానీ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే సైకత గణపతి, శాండ్ స్టోన్ గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. ఆకస్మిక సమస్యలు రాకుండా ఉండాలంటే, అకారణంగా అనుకోకుండా హఠాత్తుగా సమస్యలు రాకుండా ఉండాలంటే మాత్రం శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. అబ్రాడ్ ఛాన్సెస్ కోసం మాత్రమే కాకుండా రాహుగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి సైకత గణపతి, శాండ్ స్టోన్ గణపతిని పెట్టుకోవాలి. ఆకస్మిక సమస్యలు పోగొట్టుకోవటం మాత్రమే కాకుండా కేతుగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క గ్రహం బాగాలేకపోతే ఆ గ్రహం బలం పెరగటం కోసం, ప్రత్యేకమైన ప్రయోజనాల కోసం గణపతి విగ్రహాలు ఇంట్లో పెట్టుకుంటే మంచిది. ఇంట్లో రెండు వినాయక విగ్రహాలు ఉండొచ్చు, కానీ మూడు వినాయక విగ్రహాలు మాత్రం ఉండకూడదు. ఫోటోలు ఎన్నైనా ఉండొచ్చు. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ప్రత్యేకమైన గణపతి విగ్రహాలను పూజా మందిరాల్లో ఏర్పాటు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.